ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణం పదిహేడవ రోజు పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి అధ్యాయంలో మునులు అడిగిన ప్రశ్నకు అంగీరసుడు ఈ విధంగా సమాధానం చెప్తున్నాడు. ఓ మునిశ్రేష్ఠులారా వినండి. ఓ ధనలోభి, నీవు కూడా సావధానంగా విను. నీకు కలిగిన సంశయం చాలా మంచిది, దానికి సమాధానం కూడా చాలా లోతైనది, చెప్తున్నాను విను అంటూ ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టారు. కర్మ వలన ఆత్మకు దేహధారణ సంభవించుచున్నది. ఒక జన్మలో మనిషి చేయు కర్మల వలననే తిరిగి అతనికి జన్మ లభిస్తుంది అని చెప్తున్నారు. అది ఏ విధంగా అంటే, శరీరము ఉత్పత్తి చేయటానికి కర్మే కారణం అవుతున్నది. శరీరము ధరించుట వలననే ఆత్మ కర్మకు సంబంధం కలిగి ఉంది. అర్థం కాలేదు కదా, మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. కర్మ చేయటం వలననే మనిషి తిరిగి జన్మిస్తున్నాడు అని మనం అనుకుంటున్నాం. ఈ కర్మ దేనితో చేస్తున్నాడు? శరీరముతో కదా చేసేది. మరి ఆత్మ ఏ విధంగా కర్మకు కారణం అవుతోంది అనే కదా నీ సందేహం. విను. శరీరము ఉత్పత్తి అయిన తరువాత ఆత్మ ఆ శరీరములో చేరుతుంది. అంటే బాహ్యంగా స్థూలముగా శరీరం ఉంటూ శరీరములో అన్ని కదలికలకు, ఇంద్రియాల యొక్క పనికి అత్యంత సూక్ష్మ రూపములో ఉన్న ఆత్మయే కారణం అవుతోంది. కనుక ఈ రెండిటి మధ్య ఉన్న సంబంధం వలన శరీరము చే చేయబడే కర్మకు ఆత్మకు సంబంధం ఏర్పడుతున్నది. ఈ విషయము ఒకప్పుడు పరమేశ్వరుడు పార్వతికి వివరించాడు. అదే విషయాన్ని నేను కూడా మీకు వివరంగా చెప్తాను, వినండి అంటూ ఈ విధంగా చెప్తున్నారు. ఆత్మ అంటే శరీరంలో అహం యొక్క ఆకారముగా ఆవరించి ప్రవర్తించేది అని అంగీరసులు చెప్పారు. దానికి ధనలోభి అడిగాడు, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మ అని భావిస్తున్నాను, కాబట్టి కాస్త ఇంకా వివరంగా చెప్పండి అంటూ ప్రాధేయపడ్డాడు. అహం బ్రహ్మాస్మి అనే వాక్యానికి సరైన అర్థాన్ని వివరించండి స్వామి అని కోరాడు. అప్పుడు అంగీరసుల వారు ఈ విధంగా చెప్తున్నారు. ఈ దేహము మన ఆత్మ చేసే పనులకు సాక్షీభూతమైనట్లే ఆత్మ కూడా శరీరము యొక్క పనులకు సాక్షిభూతంగా ఉంటుంది. అది ఏ విధంగా అంటే, నేను నాది అని చెప్పబడేది ఏదైతే ఉందో అది జీవాత్మ. ఆ జీవాత్మ యొక్క అర్థమే అహం అనే శబ్దంగా వ్యవహరించబడుతోంది. ఇకపోతే సర్వాంతర్యామి సచ్చిదానంద స్వరూపము అయిన పరమాత్మ నహ అను శబ్దమునకు రూపమై ఉన్నాడు. అంటే ఇతనికి రూపం లేదు, నహ అంటే లేదు అని అర్థం కనుక రూపము లేనివాడు అని భావముతో ఉన్నాడు. మరి రూపము లేనప్పుడు ఏ విధంగా మనగలడు అంటే చైతన్యమై మనగలుగుతాడు. అదేంటో వివరంగా చెప్తాను విను. కుండకు కుండలో నీటికి ఎటువంటి సంబంధమో శరీరమునకు దాని లోపల ఉన్న ఆత్మకు అటువంటిదే సంబంధం. ఆ లోపల ఉండే నీటి యొక్క కదలికలు చైతన్యమే పరమాత్మ అని నువ్వు అర్థం చేసుకోవాలి. ఇక్కడ కుండ పగిలిపోవటము, కరిగిపోవటము, కలిసిపోవటము ఏ విధంగా జరుగుతుందో శరీరం కూడా అదే విధంగా క్షీణించి నశించి ప్రకృతిలో కలిసిపోతుంది. కానీ శాశ్వతమైన నీరు మరొక ఘటమును చేరుతుంది. మరొక ఘటము అంటే మరొక కుండ చైతన్య స్వరూపమైన నీటికి ఏ రకంగా ఆధారమవుతుందో అలాగే మరి ఒక దేహము నిత్యసత్యమైన ఆత్మకు ఆధారమవుతూ ఉంది. ఇంతవరకు నీకు అర్థమైతే నేను మరి కాస్త చెప్తాను అంటూ అంగీరసుడు కొనసాగించాడు. సాధారణంగా మనిషి శరీరము వాటి యొక్క ఇంద్రియములనే నేను అని భావిస్తూ ఉంటాడు. కానీ నేను అనగా ఆత్మస్వరూపం అని అర్థం చేసుకోవాలి. శరీరము యొక్క కదలికలకు, ఇంద్రియముల యొక్క పనికి నేను అనేది ఆత్మ ఆధారభూతమై ఉంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, నేను అనేది శరీరము కానీ శరీర ఇంద్రియములలో ఒకటి కానీ కాదు అని అర్థం చేసుకోవాలి. కనుక అస్థిరమైనటువంటి శరీరము మరియు ఇంద్రియములు నామరూపములతో నశించిపోవును. కానీ నేను అను ఆత్మ చైతన్యము మాత్రము నశింపదు, అది మరొక దేహమును చేరుతుంది. ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెప్తాను. దేహమునకు జాగ్రత్త అవస్థ అంటే మెలకువ, స్వప్నావస్థ అంటే సగము నిద్ర యొక్క అవస్థ, సుషుప్త అవస్థ అంటే పూర్ణ నిద్ర యొక్క అవస్థ మూడు కలిగి ఉంటాయి. ఈ మూడిటి యందు కూడా నేను నాది అని వ్యవహరించేది ఆత్మ మాత్రమే అని గ్రహించాలి. ఎందుకు అంటే సూదంటు రాయిని అంటిపెట్టుకుని తిరిగే ఇనుము వలె శరీరము దాని యొక్క ఇంద్రియములు కూడా ఆత్మను ఆశ్రయించి తిరుగుతూ ఉంటాయి. అవి ఆత్మ వలన మాత్రమే పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి శరీరము గాఢమైన నిద్రలోకి పోయినప్పుడు అది విశ్రాంతి పొందుతుంది. నిద్ర మేలుకున్న మనిషి నేను హాయిగా నిద్రపోయాను అని చెప్తే ఆ నేను ఆత్మ అని గ్రహించాలి. ఒక దీపమునకు గాజుబుడ్డి తగిలించినప్పుడు అది ఏ విధంగా ప్రకాశిస్తుందో ఆత్మ కూడా దేహమును ప్రకాశింపజేస్తూ దేహము యొక్క కదలికలకు, కర్మలకు కారణమై ఉన్నది. కనుక ఆత్మ దేహముల మధ్య కర్మ సంబంధముగా ఏర్పడుతున్నది. ఈ ఆత్మ పరమాత్మ యొక్క స్వరూపం కావటం వలనే దానికి దేహబంధములైన భార్య, పిల్లల పట్ల ఇష్టము, ప్రేమ కలుగుతున్నాయి. అటువంటి విశేషమైన ప్రేమ స్వరూపం ఏదో అది ఏ పరమాత్మగా గ్రహించాలి. ఇంకా కాస్త వివరంగా చెప్తాను విను. తత్వమసి అనే వాక్యం యొక్క అర్థము నీకు తెలిస్తే ఈ సంబంధ బాంధవ్యాల పట్ల అవగాహన ఏర్పడుతుంది. తత్ అనగా సర్వ విషయములను తెలిసిన సచ్చిదానంద స్వరూపము అని అర్థము. అంటే సర్వజ్ఞుడైన పరమాత్మ అని అర్థం. త్వం అనగా ఈ సర్వజ్ఞతకు ద్వితీయ రూపమైన జీవాత్మ అని అర్థం చేసుకోవాలి. కనుక తత్వమసి అంటే నేనే పరమాత్మను అనుభావము. అంటే నేను అనగా ఆత్మ అయితే సర్వజ్ఞతతో కూడిన పరమాత్మ యొక్క స్వరూపమునే నేను అని అర్థము. కానీ సాధారణంగా మనిషి దేహములోని మెదడు తెలుసుకున్నటువంటి జ్ఞానమునే గొప్పదిగా భావించి నాకు అన్నీ తెలుసు, నాకు సర్వజ్ఞానములను నేను నేర్చుకున్నాను, పురాణాలు చదివాను, గ్రంథాలు చదివాను, ఎన్నిటినో చూశాను అను భావంతో ఉంటూ ఉన్నాడు. అంటే అహం అంటే దేహమని భావిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ సర్వజ్ఞతను అంటే నాకే అన్నీ తెలుసు అన్న భావనను దేహము విడిచిపెట్టినప్పుడు అదే అసలైన సచ్చిదానంద స్వరూపమై వెలుగుతూ ఉన్నది. జీవాత్మ పరమాత్మల యొక్క సంబంధమును తెలియజేసేదే తత్వమసి అను వాక్యార్థముగా నీవు గ్రహించాలి. అంటే సర్వజ్ఞతను వదిలివేయాలి. సర్వజ్ఞత అంటే దేహము యొక్క మెదడే అన్ని విషయాలకు మూలమై అన్నీ తెలుసు, నాకే తెలుసు అన్న భావనని వదిలివేయడమే పరమాత్మ యొక్క లక్షణము, పరమాత్మ యొక్క ప్రకాశానికి మూలమై ఉన్నది. కనుక ఇక్కడ పుట్టడము, ఉండడము, జీవించడము, పెరగడము, క్షీణించడము, లేకుండా పోవడము అనేది కేవలము దేహము యొక్క లక్షణమే కాని ఆత్మ యొక్క లక్షణము కానే కాదు. దీనికి ఆత్మతో ఎట్టి సంబంధము లేదు. ఆత్మ అనగా జ్ఞానానంద స్వరూపమే. అది పూర్ణత్వమును కలిగి ఉన్నది కనుకనే వేదాలలో సర్వజ్ఞత, సంపూర్ణత్వత కలిగి ఉన్నది పరమాత్మ యొక్క చైతన్యము అని చెప్పబడింది. ఆ పరమాత్మ యొక్క స్వరూపమే ఆత్మ అని కూడా చెప్తూ ఈ ఆత్మ కుండ అని చెప్పబడు దేహములో ప్రవేశించి ఆ దేహము చేసే కర్మలకు కారణభూతమై ఉన్నది కనుక ఆత్మకు కర్మలకు సంబంధం ఏర్పడి ఆత్మ పరమాత్మల యొక్క ఏకత్వానికి దారితీస్తోంది. అంతేకాని ఇక్కడ ఈ అన్నీ నాకే తెలుసు, నేనే చేస్తున్నాను అనేది శరీరమని భావించి చేసినప్పుడు అది జన్మ జన్మలకు అంటుకుని వస్తుంది అనే విషయాన్ని మనిషి అర్థం చేసుకుని నాకు తెలుసు, నేను చేస్తున్నాను అనేది శరీరము కాదని ఆత్మ మాత్రమేనని గ్రహించినప్పుడు ఆ కష్టాల యొక్క ప్రభావము మనిషికి చాలా తక్కువగా ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ విషయం మనిషికి అర్థమవుతుందో మనిషి మంచి చెడుల విచక్షణను గ్రహిస్తాడు. చిత్తశుద్ధి కలుగుతుంది, అంటే మనసు నిర్మలమవుతుంది. నిర్మలమైన మనసుతో కేవలము మనిషి సత్కర్మలనే ఆచరిస్తాడు. తరతమ భేదములు లేక ప్రేమాస్పదుడై సచ్చిదానందమును అనుభవిస్తాడు. కనుక మానవుడికి మాధవుడికి తేడా లేనివాడై మానవుడే మాధవుడై పరమాత్మ స్వరూపుడై మోక్షమును పొందగలుగుతాడు. ఈ విషయం మీ అందరికీ బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను అని అంగీరసుల వారు చెప్పారు. కనుక ధనలోభి, నీవు సత్కర్మలను ఆచరిస్తూ చిత్తశుద్ధి కలిగి సచ్చిదానంద స్వరూపుడవైనప్పుడు మోక్షమును పొందగలుగుదువు. కనుక మునులు చెప్పినట్లుగా నీవు వెళ్ళి సత్కర్మలను ఆచరిస్తూ దైవారాధనలో జీవితం గడుపు, అప్పుడు నీవు మోక్షాన్ని పొందుతావు అంటూ అంగీరసుల వారు మునులకు ధనలోభునకు చెప్పారు. ధనలోభుడు జ్ఞానమును తెలుసుకుని ఆ మునులకు అంగీరస మహామునికి కూడా పాదనమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కనుక మీ అందరికీ ఆత్మతత్వము, దేహతత్వము, పరమాత్మ యొక్క తత్వము కాస్తైనా అర్థమయ్యేలా నేను చెప్పగలిగాను అని భావిస్తున్నాను. ఇదంతా భగవత్ ప్రసాదంగా భావిస్తూ పదిహేడవ నాటి కార్తీక పురాణ పారాయణ పుణ్యఫలం మన అందరికీ దక్కాలని కోరుతూ ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు.